ఇయర్లీ టూ టైమ్స్ వస్తుందండి.
ఓకే. ఓకే.
చూసారా పండు అయింది, ఇది చాలా స్వీట్ ఉంటుందండి.
హ్మ్.
ఇది పచ్చిది స్వీట్ ఉంటుంది, పండు కూడా చాలా స్వీట్ ఉంటుంది.
ఓకే. ఓకే. రెండు తినొచ్చు మనం.
ఇయర్లీ టూ టైమ్స్ వస్తుందండి ఇది.
హుహుహు. ఇది ఎక్కడ సేకరించారు మీరు?
ఆల్ టైమ్ ఆల్ టైమ్ అంటారండి. ఇది కూడా కడియం నుంచి తెప్పించానండి.
కడియం నుంచి.
యాక్చువల్ వచ్చింది ఫారెన్ వెరైటీ అండి, వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ నేను తెప్పించాను.
హ్మ్. ఓకే. ఇయర్లీ టూ టైమ్స్ ఇది వచ్చేది.
టూ టైమ్స్ వస్తుందండి.
ఓకే. ఓకే.
అది కూడా అదే కాటిమానే.
ఓకే.
ఈ కాటిమాన్ ఒక ఇరవై చెట్లు వేసానండి.
ఇరవై చెట్లేసారు.
ఇది వేసి ఇది వేసి వన్ ఇయర్ కూడా కాలేదండి ఇంకా.
హ్మ్. హ్మ్.
వన్ ఇయర్ కాకుండానే ఫ్రూట్స్ వస్తున్నాయండి.
ఓకే. ఆహాహాహా! మీరు డైరెక్ట్ ఇట్లా చెట్లు తీసుకొచ్చేసేసి డైరెక్ట్ పెట్టేస్తారా? లేకపోతే దానికేమన్నా ప్రాసెసింగ్ ఏమైనా చేస్తారా అండి?
ప్రాసెస్ ఇది ఆవు ఆవు పేడ ఉంటుంది కదండి, ఆవు పేడ ఎండింది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే వర్మీ కాంపోస్టు ఇవన్నీ కలిపి కింద గుంత గుంత తవ్వండి, ఒక మూడు ఫీట్లు అట్లా తవ్వి గుంత, వర్మీ కాంపోస్ట్ ఇవన్నీ కలిపి వేసి పెట్టి వాటర్ వేస్తామండి.
హ్మ్. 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 ఓకే.
గ్రోత్ బాగా వస్తుందండి. అప్పుడు గుంత తవ్విన ఒక వన్ మంత్ బిఫోర్ గుంత తవ్వుతామండి.
హుహుహుహు. హ్మ్.
లోపలంతా డ్రై అయిపోయి నీట్గా ఉంటుందండి.
హ్మ్.
తర్వాత ఏ డిసీజ్ రావు.
హ్మ్.
తర్వాత మళ్ళీ వర్మీ కాంపోస్ట్ ఇవన్నీ వేసి ఒక వన్ వీక్ ఉంచుతామండి.
హుహు.
తర్వాత కవర్లో ఓపెన్ చేసి చెట్టు వేస్తాం.
ఓకే. అయితే నేను విన్నాను నర్సరీ నుంచి తీసుకొచ్చే ప్లాంట్స్ ఏవైనా సరే మొక్కలు కొన్ని రోజులు ఆహ్, ఉంచాలి. అట్లాగే వెం వె తీసుకొచ్చిన వెంటనే మనం భూమిలో పెట్టకూడదు అని చెప్పేసి, అంటే మ ఈ క్లైమేట్‌కి అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పేసి అని అన్నారు. ఇది నిజమేనా?
పెట్టొచ్చండి. మామిడి మొక్కలకి ఏం కాదండి, ఎప్పుడైనా ఎక్కడ ఎప్పుడైనా ఏ టైం అయినా పెట్టొచ్చండి.
ఓకే.
మామిడి మొక్క అనేది ఏ ఏం అవదండి.
హ్మ్.
మామిడి మొక్క చాలా బాగా గ్రోత్ వస్తుందండి, చాలా బాగా వస్తుందండి.
హ్మ్. ఓకే. నర్సరీ నుంచి తీసుకొచ్చి ఇమ్మీడియేట్‌గా మనం పెట్టేసేయొచ్చు.
మామిడి తీసుకొచ్చి మామిడి మొక్క ఎప్పుడైనా ఏ టైం అయినా పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఉండదు.
ఓకే. ఇది సైజు ఇంకా పెరుగుతది పెరుగుతది కాబట్టి ఇంకా కాపు బాగా ఎక్కువొస్తదా?
పెరుగుతుందండి, కాపు బాగా వస్తుందండి. ఈ వన్ ఇయర్ కూడా కాదు, సిక్స్ మంత్స్ అయిందండి నేను వేసి, ఆ గ్రోత్ వచ్చిందండి.
ఆ! అదే కదా! ఆహాహా! ఓకే. హ్మ్. అప్పుడు తీసుకొచ్చినప్పుడు ఎంతుంది మీకు మొక్క?
చిన్నదండి, పదమూడు సైజులు తెప్పించామండి.
ఓకే.
ఈ సైజు ఒక ఫోర్ ఫీట్ అలా వచ్చిందండి.
ఓకే.
ఇప్పుడు త్రీ ఫీట్ అలా ఉందండి, ఇప్పుడు ఫైవ్ ఫీట్ అలా పెరిగింది, ఫైవ్ సిక్స్ ఫీట్ పెరిగింది.
హుహుహు. ఓకే. ఇదేం వెరైటీ అండి?
ఇది జాండీ అండి, ఇది తైవాన్ వెరైటీ అండి. ఇది కూడా ఇది కూడా చాలా స్వీట్ ఉంటుందండి.
ఆహాహాహా! ఓకే. కాయంతా కలర్ చేంజ్ అయిపోద్ది. యెల్లో కలర్‌లో.
కలర్ చేంజ్ అయిపోతుందండి, ఈ కలర్ వస్తుందండి. ఈ కలర్ వచ్చేది మన పండుగ వచ్చినప్పుడు ఈ కలర్ వస్తుంది.
ఓకే. లైట్. హ్మ్. దీని కాస్ట్ ఎంతుండొచ్చు?
ఇది మామూలుగా అయితే మన ఇక్కడ ఎవరు అమ్మలేదండి, కొత్తగా పెట్టిన చెట్లు కదండి.
హ్మ్.
యాక్చువల్గా అయితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి.
ఇంకెన్ని వెరైటీస్ ఉన్నాయండి తైవాన్‌వి మీకు మీ దగ్గర?
తైవాన్ వచ్చి పదిహేను రకాలు ఉన్నాయండి. ఇది యాపిల్ మ్యాంగో అండి. ఇది చూసారా యాపిల్లా లేదా?
యాపిల్ మ్యాంగో. ఆ! అవునండి. షేప్ అట్లాగే ఉంది.
యాపిల్ మ్యాంగో అండి. ఇది కూడా తైవాన్ వెరైటీ అండి, యాపిల్ మ్యాంగో అండి.
ఓకే. ఇది ఎంత సైజ్ అవుతది?
ఇది కిలో ఆ సైజు వస్తుందండి.
కిలో. ఓకే. కలర్ చేంజ్ అవుతది. ఇది కూడా ఈ కలర్‌లోకొచ్చేస్తది.
కలర్ కొంచెం యాపిల్ టైప్లో షేడ్ అవుతుందండి.
ఆహాహాహా!
ఇది ఈ టైప్ వస్తుందండి కొంచెం.
ఓకే. ఓకే. సో ఇది బా టి టేస్ట్ చేసారా మీరు?
మీకు సైజు కూడా బాగా వస్తుందండి ఇది. లేదండి, నేను నేనైతే తిన్నాను, ఎక్కువ స్వీట్ ఉండదు, షుగర్ పేషెంట్స్కి అయితే బాగా పనిచేస్తుందని చెప్తున్నాను.
ఓకే. మామిడి పళ్ళు అంటే చాలా మందికి ఇష్టం కానీ షుగర్ పేషెంట్స్ మాత్రం వీటిని అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో, ఈ కాయ అయితే తినొచ్చు వాళ్ళు.
ఇది ఇది తినొచ్చు అంటండి.
ఓకే.